హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచిగా మనము నువ్వులు కొబ్బరి వేసి గుత్తి కాకరకాయ ఫ్రై తయారు చేసుకుందాం. పావు కిలో కాకరకాయలు తీసుకుని చక్కగా వాటిని వాటర్ వేసి శుభ్రంగా కడుక్కొని తర్వాత ఇలాగా నిలువుగా చీరుకున్నట్ల కట్ చేసుకోవాలి. లోపల ఉన్న విత్తనాలు తీసేసుకోవాలి. ముదిరిపోయిన విత్తనాలు ఉన్నా లేదా పుచ్చిపోయి పురుగులు ఉన్నా కూడా, లేదా లోపల ఉన్న విత్తనాలు ఉంటే మనం స్టఫింగ్ పెట్టడానికి కుదరదు. లోపల స్టఫింగ్ పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి కదా. ఇలాగ మొత్తం తీసేసుకొని కొంచెం వీలైతే ఈ పైన కూడా జూరుకోవాలి. పైన పీలింగ్ చేసుకోవాలి లైట్గా. వద్దనుకుంటే అలాగే ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం లైట్గా పీలింగ్ చేశాను. కొంచెం సాల్ట్ వేసి కల్లుప్పు వేసానండి. వేసి బాగా ఇలాగా చేత్తోనే ఒక పదిహేను నిమిషాలు అలాగ వదిలేసి తర్వాత ఇలాగ చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉంటే చక్కగా దాంట్లో నుండి రసం, కాకరకాయ రసం రావడం స్టార్ట్ అవుతుందండి. అదే మనము కాకరకాయని మిక్సీలో వేసుకొని కూడా జ్యూస్ చేసుకొని ఆ రసాన్ని తాగితే కూడా షుగరు కంట్రోల్లో ఉంటుందంట. నేనైతే ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇంక ఉప్పు వేసి బలంగా రెండు చేతులతో ఒక్క చేతితో నేను ఇంక బాగా ఇలాగ ఒత్తేసుకుంటున్నాను. ఎందుకంటే కాకరకాయలు ఇలా ఒత్తుకోకపోతే చేదుగా ఉంటాయండి. చూడండి, ఇలా ఒత్తడం వల్ల ఎంత రసం వచ్చిందో చూడండి. ఇంకా ఒక రెండు వందల గ్రాములు అంత ఆయిల్ నేను వేసుకుంటున్నాను. మొత్తం కాకరకాయ వేపుడికి రెండు వందల గ్రాముల ఆయిల్ యూజ్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి కదా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. కొద్ది కొద్దిగా అండి, డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, పాన్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా ఇంకా మనం వేపే వరకు కాకరకాయలని పిండుకోవాలి. చక్కగా దాంట్లో ఉన్న రసం పోయిందంటే మనం ఉట్టి కాకరకాయే తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇలాగా నూనెలో వేసి కాకరకాయలన్నీ ఇలాగే ప్రెస్ చేసుకొని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అలా కాసేపటికి కాసేపటికి సిమ్లో పెట్టి కాసేపటి కాసేపటికి ఇలాగ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే ఒక సైడ్ బాయిల్ అవుతుంది, ఒక సైడ్ ఫ్రై అవుతుంది, ఒక సైడ్ పచ్చిగా ఉండిపోతుంది. పైన అంతా స్కిన్ అంతా బ్లాక్ అయిపోతుంది, లోపల సైడ్ అయితే వేగదండి.
పచ్చిగానే ఉంటుంది. అందుకని మనం ఇలాగా తిప్పుతూ తిప్పుతూ ఒక సిక్స్టీ పర్సెంట్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదా ఇంకా మనకు చాలా వరకు మసాలా పెట్టి కూడా మరలా వేపుకుంటాం కదా అనుకుంటే మీరు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చేసుకోండి. నేనైతే ఒక సిక్స్టీ పర్సెంట్ లేకపోతే ఎయిటీ పర్సెంట్ వరకు ఇలాగ ఫ్రై చేసుకుంటాను. ఒక ట్వంటీ పర్సెంట్ మసాలా పెట్టినాక ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలాగ తిరగేసుకొని ఫ్రై అయిపోయినటువన్నీ మనం తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే వేడి మీద మసాలా పెట్టినది కాదు, ఇంకా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి అంతలోపు ఈ ప్లేట్లో చల్లారిపోతాయి. ఇప్పుడు మసాలాకు కావాల్సినవి ఒక సగం టీ స్పూను మెంతులు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టేబుల్ స్పూను ధనియాలు. నెమ్మదిగా మీకు చూపిస్తున్నానండి. ఒకటిన్నర టేబుల్ స్పూను నువ్వు పప్పులండి, నువ్వులు కూడా వేసుకోవచ్చు. బాగా ఒక రెండు పిడికిళ్ళంత సగం సగం చిప్ప అంత కొబ్బరి చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని ఇవి సిమ్లో పెట్టి నెమ్మదిగా వేపుకోవాలండి. చక్కగా అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. మనం పచ్చి పచ్చిగానే వేసుకుంటే అది మసాలా మనమేమి ఆయిల్లో ఫ్రై చేయట్లేదు, కాకరకాయల్లో పెట్టేసుకుంటాం కాబట్టి. కొద్దిగా చేదు కొట్టేయడం కోసం కొద్దిగా చింతపండు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు తరిగి ఇందులో వేసేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. చక్కగా దీంట్లోకే వేసి ఉల్లిపాయని కూడా మనం కలిపి వీటితో పాటు ఫ్రై చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పప్పుచారు, రసము, ఆకుకూర పప్పు చేసుకున్నప్పుడు ఇలాగ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉత్త అన్నంలో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకొని ఉత్త అన్నంలో కలుపుకొని కూడా తినడానికి వీలవుతుంది. అవన్నీ ఒక సైడ్కి తోసేసి ఉల్లిపాయ మీద కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ వేగినాయి కదండి, ఇవన్నీ మిక్సీ జార్లో తీసేసుకుందాము. మిక్సీ జార్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసేసుకొని దాన్ని చక్కగా చల్లారనివ్వాలి. అది కూడా హీట్ మీద వేసుకోకూడదు. ఒక పప్పు గంటె అంత అంటే ఒక రెండున్నర టేబుల్ స్పూన్ అంత కారం వేసుకున్నాను. సగం టీ స్పూన్ అంత పసుపు వేసుకున్నాను. కొంచెం లైట్గా ఆయిల్ వేసి వేయించిన ఉల్లిపాయలు కూడా ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకుంటున్నాను. సగం వేసానండి ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు. ఇది చక్కగా ఇది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని సగం మిక్సీ తిరిగిన తర్వాత ఇంకా సగం మిగిలిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయలు ఒక పది రెబ్బల వరకు వేసుకొని చక్కగా మరలా మిక్సీ పట్టుకుందాము. ఫైన్గా అవుతుందండి. మరీ మరీ బరకగా ఉంటే కూడా బాగోదు తినేటప్పుడు. ఫైన్గా వేసుకోవాలి, బాగా మెత్తగా వేసుకోవాలి. ఇలాగ తయారైన మసాలాను మనం కాకరకాయలు బాగా ఆరిపోయినాయండి. ఆరిపోయిన కాకరకాయల్లోకి మసాలాను కూరుకోవాలి. మొత్తం స్టఫ్ చేసుకోవాలి దాంట్లోకి. ఇలాగా నింపుకొని మరలా పైకి వచ్చే వరకు కాకుండా ఇలాగైతే సరిపోతుంది. ఇలాగ అన్ని కాకరకాయలన్నీ నింపుకొని పక్కకు పెట్టేసుకొని అన్నీ నింపుకోవాలండి. ఒకేసారి మనం అన్నీ నింపేసుకొని పక్కకు సైడ్కి పెట్టేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఆయిల్ వేడైపోతుంటే మనం ఇక్కడ నింపుకునే లేట్ అవుతే ఆయిల్ మాడిపోతుంది. అలాగ మాడిపోయిన ఆయిల్ వాసన పీలిస్తే కూడా మనకు క్యాన్సర్ వస్తుందంట. అందుకని కొంచెం జాగ్రత్తగా మనం వంట చేసుకోవాలి. వంట చేసుకునేటప్పుడు ప్రతిదీ అన్నీ కట్ చేసుకునే వెజిటేబుల్స్ ఉంటే కట్ చేసి పెట్టుకొని తర్వాత వంటను స్టార్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే డేక్షాలు బాండీలు ఇలాగ పెట్టేసి మనం ఆయిల్ వేడైపోతుంటుంది, సడన్గా గబగబా వెళ్ళి గుడ్డ లేకుండా పట్టుకుంటాము, చేతులు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకు కేర్ఫుల్గా ఉండాలి వంట దగ్గర. మనం అప్పుడు యూస్ చేసాం కదండి ఆయిల్, ఆయిల్లోకే మరలా కొద్దిగా ఆయిల్ వేసి రెండు వందల గ్రాముల ఆయిల్ పడుతుంది అన్నాను కదా, కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇలాగ నాలుగు ఐదు కాకరకాయలు పెట్టి చక్కగా సిమ్లోనే వీటిని వేపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఉల్లికారం, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ వేసాము, కొబ్బరి, నువ్వులు కూడా వేసాము కదా, మంచి హెల్దీ అండి. ఇంకా సమ్మర్లో అయితే ఇది తింటే హీట్ చేస్తుంది. కాకరకాయ వేడి, నువ్వులు వేడి, కొబ్బరి వేడి కాబట్టి. కాకపోతే ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు పడుతున్నప్పుడు ఇలాగ చేసుకుంటే మన బాడీ చక్కగా హీట్గా ఉంటుంది. హ్యాపీగా పిల్లలు కూడా తినేస్తారు, పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇలా కొద్ది కొద్దిగా వేపుకుంటూ అన్నీ చక్కగా మనము ఫ్రై చేసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పప్పు, సాంబారు, ఆకుకూర పప్పు, రసము ఇలాగ చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నంచుకొని తింటే దీన్ని చపాతీలో కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. మేము గుత్తి కాకరకాయ చేసుకున్నప్పుడు అంతా చపాతీలో కూడా పెట్టుకొని తింటాము.
ఎలా తిన్నా కూడా ఉట్టిదే కూడా తినచ్చండి, స్నాక్ లాగా అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.